అది పొడిచిద్ది నాన్న, అది గ్రీన్ కలర్లో ఉంది దాని కాళ్ళు.
అది అది కొంగ. ఏయ్, అది పొడుతుందిరా చిటిగా. కాపాడుతున్నావా కాపాడుతున్నావా దాన్ని? ఏయ్ ఏయ్ పడిపోయిద్దిరా. అటుంచి అటుంచి దాని మీద కూర్చుంటది. దాన్ని అటాచ్ చేయి రెండు. వచ్చా?
ఎవరు
స్క్రూ డ్రైవర్ అవునా?
కటంలే.
కటింగ్ కావాలి అవుతుందా? రిపేరు షెడ్కి వెళ్ళింది అది. నీకు వచ్చేయాలి, టైం అయిపోయింది, ట్యూషన్ టైం అయింది నాన్న, వచ్చేయి. చినిగా ట్యూషన్ టైం అయింది, అక్కేలు. స్నానం చేసి బ్రష్ అయిపోవాలి గబగబా. స్కూల్ నుంచి ఎప్పుడు వచ్చేవరా? నేను బయటికి వెళ్ళి వచ్చేవాడికి వచ్చేసావు నువ్వు బంగారు.
అది పొడిచిద్ది నాన్న, అది గ్రీన్ కలర్లో ఉంది దాని కాళ్ళు.
అది అది కొంగ. ఏయ్, అది పొడుతుందిరా చిటిగా, డేంజర్ అది, దాన్ని పట్టుకోబాకు నువ్వు, పొడిసిద్ది అది. కింద పెట్టు చినిగా, దాని ప్లేస్కి వెళ్ళిపోయింది చక్కగా.
ఏ కొంగ
ఏ కొంగ పడిపోతావు.
లోకట
చాగుడు
కాపాడుతున్నావా కాపాడుతున్నావా దాన్ని? ఏయ్ ఏయ్ పడిపోయిద్దిరా. అటుంచి అటుంచి దాని మీద కూర్చుంటది. అలా ఉంచే హరి. డింగ్ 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 డింగ్. ఏమైంది కారు? అరే అబ్బా,
డ్రైవరు యాక్సిడెంట్ అయ్యాడు.
మరి దెబ్బ తగిలిన డ్రైవర్కి ఏనా? కాపాడావు మరి ఇంజక్షన్ చేసే వాళ్ళకి?
చాలా
మరి కాపాడాలిగా.
చనిపోయారట, హాస్పిటల్.
ఏమ్మా అసలేం దాన్ని రెండు రెండు ముక్కలు చేసావండి దాన్ని? ఏరా నీకు అసలు బొమ్మలు కొనిపెడితే చూడు, నేను ఏం కొనిపించాను అసలు. అసలు నువ్వు అది కింద పడేసావు ఏంటి పైనుంచి? ఏరా
దోశ పక్కన పెట్టు.
రిపేర్ చేయి దాన్ని, అటాచ్ చేయి రెండు. వచ్చా?
ఎవరు
స్క్రూ డ్రైవర్ అవునా?
కటంలే.
కటింగ్ ప్లేయర్ కావాలా? తీసుకొస్తా ఉండు. ఫస్ట్ ఏం కావాలి?
కటన్
కడిగో కటింగ్ ప్లేయర్. చెప్పండి రిపేర్ అవుతుందా లేదా? Hello sir.
ఇదిగో తీసేసి వైట్ చేయాలి.
ఏంటది? స్క్రూ డ్రైవర్ కూడా కావాలా? ఇదిగోండి.
ఫిట్ చేయండి, ఫిట్ చేయి, ఫిట్ చేయండి.
సిట్టు ఇదిగో
ఏంటి రంపం ఎందుకురా?
రంపం నాన్న డ్రైవర్ చేర ఇక్కడ ఇది.
ఏ హరి, ఏ బాగా అయిపోయింది హరి. ఏ చూపించు మీ ఫ్రెండ్స్కి చూపించు ఒకసారి, బాగా చేసావా ఒకసారి చూపించు కార్ని. ఇదిగో పైకి చూపి.
నాన్న నాన్న నేను వాడి
ఇక వచ్చేయాలి, టైం అయిపోయింది, ట్యూషన్ టైం అయింది నాన్న, వచ్చేయి. చినిగా ట్యూషన్ టైం అయింది. అక్క అక్క రెడీ అయిపోయింది. ఏంటి దాక్కుండా? పద పద, టైం అయింది నాన్న, అక్క రెడీ అయిపోయింది. పద పద, అక్క అన్న ఫస్ట్ వెళ్ళాలి నువ్వు, రా ఫాస్ట్గా. విజయవాడ వెళ్తుంది కారు ఇప్పుడు. ఏ స్నానం చేసి బ్రష్ అయిపోవాలి గబగబా. అక్క అన్న ఫాస్ట్ వెళ్ళాలి నువ్వు.
అక్కే ఫస్ట్ వెళ్ళిపోతుంది.
ఏనా నువ్వు వెళ్తావు, అక్క వెళ్ళొద్దా ఫస్ట్ ఇవాళ?